ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు భరణి గారు అండ్ రీతు కదా గేమ్ ఆడారు, వాళ్ళిద్దరూ కొట్టుకుంటారో ఏం చేస్తారో ఏమన్నా కానీ. ఇప్పుడు ట్రయాంగిల్ నాకు డౌట్ ఉంది అని చెప్పిన దానికి మాత్రము తనూజాని అంత వన్ అవర్ నిలబెట్టి క్లాస్ పీకేంత అవసరం ఏముంది? ఇప్పుడు ట్రయాంగిల్ చేసిన వాళ్ళు బిగ్ బాస్ వాళ్ళ టీము అండ్ ట్రయాంగిల్ చేసిన కార్పెంటర్ది మిస్టేక్ అనమాట. ఇప్పుడు వాళ్ళ తప్పు వాళ్ళు కప్పిపుచ్చుకోవడానికి తనూజాని నెగిటివ్ చేస్తున్నారు. అంత ల్యాక్ చేసి మరీ క్లాస్ పీకాడు. నాకు అస్సలు నాకు సార్ నిన్న చేసింది అయితే నాకు నచ్చలేదు. బిగ్ బాస్ చేసిన మిస్టేక్కి వీళ్ళు మాత్రం కొట్టుకొని చావాలి, అందరినీ నెగిటివ్ చేసేయాలి, ఏమన్నా అవని వాళ్ళు మాత్రం కార్పెంటర్ బాగుండాలి, పిఆర్లు బాగుండాలి, బిగ్ బాస్ వాళ్ళు బాగుండాలి, తనూజాకి మాత్రం తిట్లు పడాలి. ఇప్పుడు బిగ్ బాస్ టీమ్ది తప్పు ఉన్నప్పుడు అరే ఇలా తప్పు ఉంది అని ముందే అనౌన్స్ చేస్తుంటే ఏమై ఉంటుంది? లేదంటే మళ్ళీ గేమ్ రీక్రియేట్ చేయాల్సింది, వేరే గేమ్ ఏమైనా పెట్టాల్సింది. అందరికీ తనూజ మాట్లాడిందే తప్పు. ఇప్పుడు రీతు రింగ్ దాచిపెట్టుకునింది కదా, అది మాత్రం ఎవరు మాట్లాడి నాకు సార్ చెప్తున్నారు అది గేమ్ అయిపోయాక దాచిపెట్టుకునిందంట. ఇప్పుడు ఎప్పుడు దాచిపెట్టుకున్నా రింగ్ దాచిపెట్టుకోవడం అనేది మిస్టేక్ కదా, అది ఎందుకు నెగిటివ్ గా మాట్లాడలేదు? ఓన్లీ తనూజ షేప్ రాంగ్ ఉంది అని చెప్పిన దానికి మాత్రమే అంతసేపు క్లాస్ పీకారు కదా. ఇప్పుడు మిగిలిన వాళ్ళ మిస్టేక్స్ ఎందుకు మీరు దాచిపెడుతున్నారు? ఇప్పుడు రీతుని సేవ్ చేశారు సరే, బట్ తనూజని అనవసరం విషయానికి అంతసేపు తిట్టడం ఎందుకు, క్లాస్ పీకడం ఎందుకు? ఇప్పుడు మీకు కప్ ఇవ్వాలని ఒకరి ఒకరికి ఇవ్వాలని అనుకుంటున్నారు కాబట్టి ఇచ్చేసేయండి. ఊరికి ఒక పర్సన్ ని నెగిటివ్ చేసేది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ తప్పు. పొగడాల్సిన చోట మాత్రం తిడుతున్నారు, అది మాత్రం చాలా తప్పు. ఇప్పుడు సుమన్ శెట్టి గారిని పొగిడారు, దానికి ఎవ్వరు ఏమీ మాట్లాడరు, హ్యాపీనే. కానీ సుమన్ శెట్టి గారిని పొగుడుతూ మధ్యలో తనూజాని తీసుకొని వచ్చి తన గేమ్ తను బాగా ఆడలేదు, సుమన్ శెట్టిని చూస్తా చెడగొట్టుకునింది అని చెప్పి మాట్లాడడం అవసరమా? ఇప్పుడు సుమన్ శెట్టి గారి నామినేషన్స్ ఎలా ఉన్నాయి? చాలా చెత్తగా ఉన్నాయి కదా, అది మాత్రం ఎవ్వరూ మాట్లాడరు అనమాట. ట్రైన్ టాస్క్ లో డెమోన్ సరిగ్గా ఆడలేదని చెప్పి తిట్టారు సరే, బట్ తనూజ అక్కడ డౌట్ లేకుండా అంత బాగా సెట్ చేసి క్లియర్ చేసింది కదా, ఎందుకు ఆ పాయింట్ తీసుకొని వచ్చి తను అప్రిషియేట్ చేయలేదు? ఇక్కడ ఏమి తనూజని పొగిడితే తను విన్నర్ అయిపోతుంది, కానీ మీరు అనుకున్న వాళ్ళు విన్నర్ అవ్వాలంటే తనూజని పాజిటివ్గా చెప్పకూడదు కదా, పొగడర్లే. Emmanuel and Kalyan group game ఆడి ఇప్పుడు ముగ్గురు ఆడాలని డిసైడ్ అయిన తర్వాత రీతుని మోసం చేసి తీసేశారు. ఆ పాయింట్స్ మాత్రం మాట్లాడలేదు. ఇప్పుడు Kalyan చాలా బాగా ఆడాడు, కాదని చెప్పట్లేదు. ఈ పాయింట్స్ ఎందుకు తీసుకొని రాలేదు నాకు సారు అని నేను చెప్తున్నా. నా హ్యాండ్ బాగాలేకపోయినా Kalyan కోసం మాత్రం తను గేమ్లో మీరు చూసినట్లయితే క్లియర్గా ఒక పాయింట్ చెప్తుంది, Kalyan ఎవరు టార్గెట్ చేస్తారో వాళ్ళని నేను టార్గెట్ చేస్తాను అని చెప్పి తన చెయ్యి ఎంత పెయిన్ ఉన్నా కూడా ఆడింది. అది మాత్రము పాజిటివ్గా ఉండే పాయింట్ మాత్రం తీసుకొని రారు, ఎందుకంటే మీరు నెగిటివ్ చేయాలి కదా. ఇప్పుడు ఇమాన్యుల్ రీతు మిస్టేక్ చేశారు. ఇప్పుడు రీతు సంచాలకుగా సంజన గారికి మోసం జరిగింది రీతు సంచాలకుగా ఉన్నప్పుడు. ఇప్పుడు అక్కడ అసలు వాళ్ళకి ఏమీ క్లాస్ పీకలేదు. ఇమాన్యుల్ బాగా ఆడుతున్నావంట, ఇప్పుడు ఇమాన్యుల్ ఫస్ట్ వదిలేశాడు, తన సంజన గారు విన్ అవ్వాల్సిన టాస్క్లో ఇమాన్యుల్ విన్ అయ్యాడు. ఇప్పుడు అక్కడ ఏమి పాయింట్స్ నెగిటివ్ పాయింట్స్ చెప్పరు, వాళ్ళని ఏమీ అనరనమాట. తనుజని మాత్రమే తిట్టాలి, తనుజ ఎక్కడ ట్రోఫీ కొట్టేస్తుందో అన్న భయం అనమాట. ఇప్పుడు వాళ్ళు విన్ అవ్వాలి అనుకున్న వాళ్ళకి ట్రోఫీ ఇచ్చుకోవాలి కదా, అందుకని తనని నెగిటివ్ చేస్తున్నారు. నాకైతే గైస్ బిగ్ బాస్ చూడాలని లేదు. ఎందుకంటే ఇప్పుడు ఒక మంచి పర్సన్ని నెగిటివ్ చేయాలని అంత ట్రై చేస్తున్నారే, అందులో ఎన్ని పాజిటివ్స్ ఉన్నాయి అది మాత్రం చెప్పట్లేదే అని చెప్పి ఒక చిన్న ఆహ్, బాధ అనిపిస్తుంది. ప్రతి సీజన్‌లో మెన్నే ఎందుకు విన్ అవ్వాలి? ఈసారి ఉమెన్ విన్ అవ్వాలి. షి- నిజంగా తనూజ అంత మంచి ప్లేయర్‌ని ఇన్ని సీజన్స్‌లో చూడలేదు అనుకునే వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు బిగ్ బాస్ టీమ్ ఎన్ని చేసినా, బయట నెగటివిటీ ఎంత వచ్చినా తప్పకుండా తన గురించి మీకు అందరికీ తెలుసు కాబట్టి తనూజాని విన్ అవ్వాలి అని కోరుకోండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేస్తే ఆహ్, మన వీడియో ఇంకొక పది మంది చూడగలుగుతారు కాబట్టి తప్పకుండా లైక్ చేసి అలాగే కమెంట్ చేయండి. ఏమని కమెంట్ చేయాలో తెలుసు కదా! Tanuja is the winner, vote for Tanuja అని చెప్పి కమెంట్ చేయండి.